శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర పండగగా జరపడానికి నిర్ణయం తీసుకున్నందుకు ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే సమయంలో శ్రీ భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు ఎన్నడూ లేని విధంగా కని విని ఎరుగని రీతిలో నభూతో నభవిష్యత్తుగా జరగడాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. చాలా చాలా ఆనందపడుతున్నాను. కారణం ఏమంటే శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారు ఈ మానవాళికి చేసిన సేవలు అసాధారణమైనవి, అద్భుతమైనవి, అమోఘమైనవి, అనన్య సామాన్యమైనవి. ఆ మహానుభావుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడులోని పదహారు వందల ఇరవై ఒక్క గ్రామాలకు తాగునీటిని సరఫరా చేసి ముప్పై లక్షల మంది ప్రజలకు దాహార్తిని తీర్చినాడంటే ప్రపంచంలో ఏ ఒక్కరికి ఏ ప్రభుత్వానికి సాధ్యం కాని పని చేసిన మహనీయుడు శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు. ఆరోగ్యం బాగుంటేనే సమాజం బాగుంటుందని మంచి ఆలోచన చేత అనేక రకమైన హాస్పిటల్ స్థాపించి వాటిలో మరీ ముఖ్యంగా super speciality hospital Anantapur, Whitefield hospital బెంగళూరులో అనేక విభాగాలు స్థాపించి దాదాపు ఇరవై ఐదు లక్షల ఆపరేషన్స్ ఒక ఇరవై సంవత్సరాల వ్యవధిలో చేయడం చాలా గొప్ప కార్యం. లక్షలాది మంది ప్రాణాలను కాపాడిన మహానుభావుడు శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు. అంతేకాకుండా చదువుకుంటేనే జీవితాలు బాగుపడతాయి, పేదలకు ఉచితంగా చదువు చెప్పాలనే ఆలోచన చేత నూట రెండు స్కూళ్ళు స్థాపించి డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు స్థాపించి అరవై ప్రతి సంవత్సరము అరవై వేల మంది పైచిలకు విద్యార్థులకు ఉచితంగా చదువు చెప్పి ఈ సమాజానికి ఎనలేని సేవ చేశారు. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కంట్రీస్లో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఏడు పాయింట్ ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉండే ఏకైక వ్యవస్థ శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు స్థాపించారు. ఆ మహానుభావునికి ఎంత చేసినా కూడా అది తక్కువే అవుతుంది. ఆయన పుట్టపర్తిలో నేను ప్రథమ శాసనసభ్యునిగా పనిచేసినందుకు అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. తర్వాత కంటిన్యూషన్గా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న సేవ చేసే అవకాశం, అదృష్టం నాకు కలిగిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ శత జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా జరగడానికి కారణభూతులైన అందరికీ శతకోటి వందనాలు సమర్పిస్తున్నా. మరీ ముఖ్యంగా ఈ దేశంలోని హైయెస్ట్ స్టాట్యుటరీ పోస్ట్ రాజ్యాంగంలో President of India Madam Draupadi Murmu గారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రాధాకృష్ణన్ గారు, Prime Minister of India Shri Narendra Modi గారు, Chief Justice of India Gavai గారు, అదేవిధంగా అందరి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, సోదరుడు మేమంతా కలిసి పనిచేసాం రేవంత్ రెడ్డి గారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నీస్ గారు, ఒరిస్సా గవర్నర్ హరిబాబు గారు, అదేవిధంగా త్రిపుర గవర్నర్ గవర్నర్ ఇంద్రసేన రెడ్డి గారు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, మరీ ముఖ్యంగా మా అందరి ప్రియతమ యువ నాయకులు విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అందరూ తమ ఇంటిలో ఏ విధంగా పెళ్లి జరిగితే, శుభకార్యం జరిగితే ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా, ఎంత బాధ్యతాయుతంగా పాల్గొంటారో ఆ విధంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేయడం జరిగింది. ఇది సాధ్య అసాధ్య సాధ్యమైన పని కాదు. ఇంతమంది within a span of four five డేస్లో పుట్టపర్తికి రావడము, స్వామిని సేవించడము, ఇది ఊహించరానంత గొప్ప కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే సమయంలో రెండు నెలలుగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కానీ, మరీ ముఖ్యంగా కలెక్టర్ జిల్లా సత్యసాయి జిల్లా శ్రీ సత్యప్రసాద్ కానీ, అదేవిధంగా కట్ చేస్తారు శ్యాంప్రసాద్ గారు కానీ, జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారు కానీ, ఎస్పి సతీష్ కుమార్ గారు కానీ, ఇంకా డిపార్ట్మెంట్స్ అన్నీ municipality, revenue, irrigation, R T C, Panchayat Raj, అన్ని మొత్తం డిపార్ట్మెంట్లు అన్నీ, ఎలక్ట్రికల్ చాలా కష్టపడి ఫ్రమ్ చిన్న ఎంప్లాయ్ నుంచి హయ్యెస్ట్ ఎంప్లాయ్ వరకు తమ శక్తిని, సామర్థ్యాన్ని అక్కడ ఉపయోగించి ఈ కార్యక్రమాన్ని చా చాలా చాలా విజయవంతం చేసడానికి కారణభూతమైన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే సమయంలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి ఆశయము, లక్ష్యం లవ్ ఆల్, సర్వ్ ఆల్.
అని ప్రపంచానికి ప్రబోధించాడు. హెల్ప్ ఎవర్, హర్ట్ నెవర్ అని చెప్పాడు. ఇది ఈ సమాజానికి కావాల్సిన ఒక మంచి సుభాషితం ఇది. దీని అందరూ పాటించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరికీ ఒక్కటే కోరుకుంటున్నా, భగవాన్ సత్యసాయిబాబా లాంటి దైవం మళ్ళా కొన్ని యుగాల మీద పుట్టరు. కాబట్టి ఆయన పుట్టిన ప్రదేశాన్ని, ఆయన నడయాడిన పవిత్రమైన ప్రాంతాన్ని ప్రపంచంలోనే స్పిరిచువల్ సెంటర్, గొప్ప స్పిరిచువల్ సెంటర్గా, గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడానికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని నేను కానీ, మా అమ్మాయి కానీ, ఎమ్మెల్యే సుందరెడ్డి కానీ మనస వాచ కర్మేన పుట్టపర్తి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, ఈ దేశవ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులకందరూ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.